నమస్తే, welcome to Telugu Popular T V. నేను సౌజన్య. చాలా మంది పెద్దలు అంటూ ఉంటారు థ్యాంక్ఫుల్నెస్ అంటే కృతజ్ఞతా భావం కలిగి ఉండాలి ప్రతి ఒక్కరూ అని. మరి ఈ మధ్యకాలంలో ఎంతమంది ఈ కృతజ్ఞతా భావంతో కలిగి ఉంటున్నారు, జీవిస్తున్నారు? ఒకవేళ కృతజ్ఞతా భావంతో ఉంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి మనకి, ఎటువంటి బెనిఫిట్స్ మనకు వస్తాయి? ఈ అంశానికి సంబంధించి ఎన్నో విషయాలు మనకు తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు లైఫ్ కోచ్ Vishwa Money Babu గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో చాలా మంది కృతజ్ఞతా భావంతో ఉండాలి, థ్యాంక్ఫుల్నెస్ తో ఉండాలి, ప్రతి ఒక్కరికి థ్యాంక్ఫుల్ గా ఉండాలి అంటారు. ఉంటే ఏమొస్తుంది, అసలు ఎందుకు ఉండాలి అంటారు?
చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఈ సృష్టిలో నెంబర్ వన్ స్థానాన్ని ఆక్రమించింది కృతజ్ఞత భావమే. నువ్వు ఏది ఇస్తావో అది వేల రెట్లు పెరిగి నీకే తిరిగి వస్తుందని సైన్స్ చెప్తోంది. నువ్వు ఏదైతే రిలీజ్ చేస్తావో అది వేల రెట్లు పెరిగి నీకే మరలా వస్తుంది.
ఉమ్.
అది నువ్వు ఏది ఇస్తావో అదే. నువ్వు మంచిగా ఇచ్చినావంటే మంచిది వస్తుంది, చెడ్డది ఇచ్చినావంటే చెడ్డది వస్తుంది, అంతే, ఏం లేదు. ఇప్పుడు మంచిగా ఆలోచిస్తూ ఉంటారు, వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి అంటే మంచిగా పోతుంటుంది.
ఉమ్.
చెడ్డగా ఆలోచించే వాళ్ళ జీవితాలు చూసుకోండి. మీ ఎగ్జాంపుల్ మీ ఇంటి చుట్టూ కూడా చూసుకోవచ్చు, లేక మీ ఫ్రెండ్స్నైనా తీసుకోండి. మీరు చదువుకున్నప్పుడు కలిసి మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళనే తీసుకో, కొంతమందిని మీ మీ చదువులైనా తీసుకోవచ్చు.
ఉమ్.
మంచిగా వీళ్ళు బాగా ఎందుకు చదివినారు, వీళ్ళు ఎందుకు ఫెయిల్ అయినారు అనేది దాన్ని తీసుకో. వాళ్ళు మంచితనం ఏది రిలీజ్ చేస్తావో అది వేల రెట్లు పెరిగి నీ దగ్గరికి వస్తుంది. కృతజ్ఞత అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఈ స్టూడియోలో నేను కూర్చొని ఈ వీడియోలు చేయడానికి నాకు ఎన్ని సహకరించినాయి చూడండి.
ఉమ్.
లైట్లు, కరెంటు, కెమెరాలు, యాంకరు, కెమెరామ్యాన్లు, సోఫాలు, మ్యాట్లు, స్క్రీన్లు, ఈ రూము, గోడలు, తలుపులు, ఏసీ, ఫ్యాన్లు, ఇక్కడ ఎన్నో మ్యా ఇంకా బోలెడు ఉన్నాయి. వాటర్ బాటిల్స్, నీళ్లు, ఎన్ని వైర్లు, ఎన్ని సహకరిస్తేనే మనం ఇక్కడ చేయగలుగుతున్నాం.
అవును,
వాటిల్లో ఇప్పుడు కరెంట్ ఆగితే నువ్వు ఏమైనా చేయగలుగుతావా?
చేయలేము.
లేదు కదా. అదే మనకి ఇంత వెలుతురునిచ్చి మనల్ని హ్యాపీగా మనం కోరుకున్న విధంగా వీడియోలు చేయడానికి అవకాశం ఇచ్చినప్పుడు ఆ లైట్కి కరెంట్కి చాలా చాలా కృతజ్ఞతలు అని చెప్పినప్పుడు ఏమవుతుంది, ప్రతిదానికి వైబ్రేషన్ ఉంది, మీకు తెలియదు ఎంత.
ఉమ్.
మనం ఏదైతే ఇస్తామో అది వేల రెట్లు పెరుగుతూనే ఉంటుంది. నీ కృతజ్ఞత ఇప్పుడు మన ఇళ్ళ కాడ పని చేసినా కానీ, ఎవరైనా నీకు ఒక పని చేసినా కానీ, ఒక హెల్ప్ చేసినా కానీ, ఒక బస్సు ఎక్కినా కానీ, లేక నువ్వు ఒక బైక్ నడిపినా కానీ, ఒక కార్ చే నడిపినా కానీ, లేక వంటగదిలోకి వెళ్ళినా కానీ, వంటగదిలో మీకు సామాన్లు ప్రతిదీ, లేక నువ్వు ఇంటి టీవీ దగ్గర కానీ, నువ్వు బాత్రూంలో కానీ, హాల్లో కానీ, నువ్వు పడుకున్న బెడ్ కానీ, ఇవన్నీ సహకరిస్తున్నాయి మనకి.
ఉమ్.
నిద్ర లేచి రాత్రి పడుకునే వారికి నువ్వు వేసుకునే చెప్పుల దగ్గర నుంచి లాస్ట్ ఈ బుగ్గు బొట్టు, దువ్వెన, ఎయిర్ పెన్స్ ఇవి పెట్టుకుంటారు. ఇవన్నీ సహకరిస్తేనే మిమ్మల్ని ఒక అందగతిలా తయారు చేసింది. చేసిందే లేదా? ఇప్పుడు అవన్నీ తీసేయండి, ఎలా ఉంటారు ఒకసారి చూసుకోండి మీరు, అప్పుడు వేరే ఉంటుంది.
అవును.
ఇవన్నీ సహకరించింది కాబట్టి ఇవన్నీ thanks చెప్పాలి మనం. ఖచ్చితంగా చెప్పినప్పుడే ఆ యొక్క కృతజ్ఞత భావం పుల్పులు అయిపోయేసి హ్యాపీగా మళ్ళీ నిన్ను అందగా తయారు చేయడానికి నీకు అవకాశాన్ని ఏర్పరుస్తూ ఉంటుంది. అందుకే మన ఇప్పుడు ఎవరైనా ఒకరు మనం పోతూ ఉంటాం, ఏదో బ్యాగ్ నీ హ్యాండ్ బ్యాగ్ కింద పడింది, లేక ఏదో ఒకటి పడింది, దాన్ని ఎత్తి ఎవరు వేస్తారు, అమ్మ అది పడిపోయింది చూడమ్మా అనేసి. అప్పుడు మీరు అనేసి గమ్మని తీసుకొని వెళ్ళకూడదు.
హ్మ్.
Thanks అండి, కృతజ్ఞతలండి మీకు అంటే అప్పుడు పర్వాలేదు ఈ అమ్మాయి ఎత్తిచ్చిన వెంటనే మనకి ఒక thank కృతజ్ఞత చెప్పింది అని ఒక హ్యాపీనెస్ వస్తుంది అతనికి. అది ఇప్పుడు బాత్రూంలోకి వెళ్తావు, బాత్రూంలో టాయిలెట్ అయినా, జగ్ అయినా, బకెట్ అయినా, ట్యాప్ అయినా, నీళ్ళు అయినా ఇవన్నీ మనకి సహకరిస్తున్నది. బకెట్కి కృతజ్ఞతలు, నీళ్ళకి కృతజ్ఞతలు, ట్యాప్కి కృతజ్ఞతలు, గోడలకి కృతజ్ఞతలు. మనము బట్టలు లేకుండా స్నానాలు చేస్తున్నామంటే ఆ బాత్రూమ్ దానికి ఎన్ని బలంగా బంద్ అయింది చూడండి.
హ్మ్.
ఆ బంద్ అన్న దానికి కారణమైన అన్నిటికీ thanks చెప్పాలి. ఇలా తినే తిండి కాడి నుంచి ఇతరులకి ఏమి ఇచ్చినా వాళ్ళు చెప్పాలి, మనకేమి ఇచ్చినా మనకు చెప్పాలి, మనకి హెల్ప్ చేసే ఈ కృతజ్ఞత భావం ఏమవుతుందంటే నీకు తెలియకుండా ఒక వైబ్రేషన్ తయారవుతుంది నీ బాడీలో.
ఓకే.
నీకే తెలియదు అది, నీకు తెలియకనే నువ్వు చెప్పడం అలవాటు అయిపోతుంది.
హ్మ్.
ట్వంటీ వన్ డేస్ ఎవరైతే ఏదైనా సరే మంచిగా కృతజ్ఞత భావం పట్టుకోండి. చదువుతో సంబంధం లేదు. నా వీడియోలు చూసేవాళ్ళు ఎవరైనా సరే చదువుతో సంబంధాలు లేదు. ఏ జీవితం మార్చుకోవాలన్నా ఈ కృతజ్ఞత భావాన్ని పట్టుకోండి. ఇది ఒకటో స్థానంలో ఆక్రమించింది మన సైన్స్లో, ఒకటో స్థానంలో ఉంది. కృతజ్ఞత భావం పట్టుకున్నారంటే మీకు ఇంట్లో కానీ, వ్యవసాయం చేసే వాళ్ళైనా సరే, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా సరే, ఇప్పుడు ఆఫీస్కి మీరు యాంకరింగ్కి ఇక్కడికి వచ్చారు, ఇక్కడ రావడమే స్టూడియోకి ఎంటర్ అయ్యేటప్పుడే స్టూడియోకి చెప్పాలి మీరు.
హ్మ్.
తెలుగు పాపులర్ టీవీకి నా యొక్క స్టూడియోకి చాలా చాలా కృతజ్ఞతలు అని చెప్పాలి. అక్కడ స్టార్టింగ్లోనే చెప్పాలి. అంటే ఇంకా ప్రతిదీ సహకరించినప్పుడు వెంటనే ఒక్కొక్క దానికి చెప్పుకుంటూ వచ్చేయాలి, నిండిపోవాలి, అది ట్రైన్ అయిపోవాలి.
హ్మ్. హ్మ్.
ఒక ఇరవై ఒక రోజులు కానీ ఇలా కంటిన్యూ చేసినామంటే మళ్ళీ నువ్వు కాదు మాట్లాడేది, నీ ఎన్వైర్న్మెంట్ ఓపెన్ అయిపోతుంది, ఆటోమేటిక్గా thanks అనేది అలవాటు పడుతుంది. అప్పుడు తెలియకుండా నీకు ఒక వైబ్రేషన్ ఏర్పడుతుంది, ఒక ఎనర్జీ, పాజిటివ్ థింకింగ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఏర్పడి నువ్వు ఎన్ని కృతజ్ఞత భావాలు ఇచ్చినావో వేల రెట్లు పెరిగి నీకు ఇతరులు చెప్పడానికి స్టార్ట్ అవుతారు, నీకు చెప్తారు.
ఓకే.
ఏదో ఒక రూపంలో నీకు ఆ కృతజ్ఞత భావం అందుతుంది. నేను చెప్తూనే ఉన్నాను, నాకు కొన్ని కోట్ల కృతజ్ఞతలు నాకు వస్తూనే ఉన్నాయి. గురుగారు మీకు చాలా చాలా కృతజ్ఞతలండి ఇలా చెప్తూనే ఉంటారు. ఎందుకంటే నేను ఇస్తున్నాను, అది నేను నేర్చుకున్న విద్యలో నేను చెప్పడం ప్రతిదీ ఇదే. నేను ఇక్కడ వీడియోలు చేయడానికి సహకరించిన తెలుగు పాపులర్ టీవీకి కృతజ్ఞతలు, లైట్కి కృతజ్ఞతలు, స్టూడియోకి కృతజ్ఞతలు, యాంకర్కి కృతజ్ఞతలు, కెమెరాకి కృతజ్ఞతలు, స్టాండ్కి కృతజ్ఞతలు, కెమెరామ్యాన్కి కృతజ్ఞతలు, ఇక్కడ సోఫాలకి కృతజ్ఞతలు, మ్యాట్కి కృతజ్ఞతలు, ఏసీకి కృతజ్ఞతలు, గోడలకి కృతజ్ఞతలు, తలుపులకి కృతజ్ఞతలు. ఇలా కృతజ్ఞతాభావం నేను చెప్పేస్తాను, వైబ్రేషన్ నిండిపోయింది, నా ఎనర్జీ నాకు పెరిగిపోతూనే ఉంటుంది, ఓకే పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది.
హ్మ్.
ఆ వేల రెట్లు నేను ఇస్తున్నాను కాబట్టి జనాలు కూడా నాకు తిరిగిస్తున్నారు, అది నాకు వచ్చేస్తున్నది.
ఓకే.
అది ఎక్కడ కనిపిస్తే చాలు, కనబడిపోయినా నాకు ఫోన్స్ వస్తాయి, గురువుగారు కృతజ్ఞతలు అండి మీకు, అద్భుతమండి, హ్యాపీగా మీరు చెప్పినట్టు చేశానండి, నాకు ఇలా జరిగిందండి, సూపర్ అండి మీరు, నేను హ్యాపీగా ఉన్నానండి, వస్తున్నానండి మీ దగ్గరికి, ఇలా మాటలు.
హ్మ్.
అంటే నేను ఇచ్చింది వేల రెట్లు పెంచుకొని నాకే తిరిగి ఇచ్చేస్తుంది.
హ్మ్.
కాబట్టి కృతజ్ఞతా భావం చెప్పడం వల్ల తెలియకుండా పాజిటివ్ థింకింగ్ ఏర్పడుతుంది, మంచి అలవాట్లకి దిగుతుంది మన మైండు, మంచితనాన్ని పట్టుకుంటుంది, మంచిగా ఆలోచిస్తుంది, మంచి యొక్క జీవితాన్ని ఇవ్వడానికి మనకి రెడీ అవుతుంది. మనకే తెలియదు అది, మనకి తెలియకనే రెడీ అయిపోతుంటుంది, మనకి తెలియదండి. ఆ కృతజ్ఞత భావం నింపినప్పుడు తెలియకుండానే రెడీ అయిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఆడవాళ్ళైతే అసలు నెగిటివే తీసేయవచ్చు, సెకండ్లో వెళ్ళిపోతూ ఉంటుంది, సెకండ్లో తీసుకుంటూ ఉండొచ్చు వాళ్ళు. ఆ రోజు ఆ రోజే వంటగదిలోకి వెళ్తే ఇంకో బోలుడు ఉంటుందండి వాళ్ళకి, ఒకటా రెండా, ప్రతి దానికి thanks చెప్పాలి, Thanks చెప్తూనే ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఒక చెప్పకపోతే ఏమవుతుందండి, ఏదో చేస్తుంటే నీ మైండ్ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. వంట ఏం చేస్తుంటారు మీరు, మైండ్ ఎక్కడో తీసుకెళ్తూ ఉంటుంది. నెగిటివ్గా ఏమన్నా తిట్టినారా, లేక ఏదైనా చూసినావా, ఏమన్నా అన్నారా, ఆ మాటలంతా తీసుకెళ్తుంది. అవన్నీ చూడకూడదు మనం. మనకి కావాల్సింది ఏందో దాన్ని పట్టుకుని పోతూ ఉండడం వల్ల కృతజ్ఞత భావము వైబ్రేషన్తో నీకు మంచితనాన్ని ఇవ్వడానికి, మంచి జీవితాన్ని ఇవ్వడానికి వైబ్రేషన్ ఏర్పడుతుంది, పాజిటివ్ థింకింగ్ వచ్చేస్తుంది నీకు. ఈ కృతజ్ఞత భావం ప్రతి మానవుడికి అవసరం.
హ్మ్.
ప్రతి మానవుడు ఉపయోగించండి. ప్రతి మానవుడు మీకు హెల్ప్ చేసే వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పండి. మీకు ఏది సహకరించినా వాళ్ళకి వాటికి thanks చెప్పండి. మనం వేసుకునే చెప్పుల దగ్గర నుంచి ప్రతి దువ్వెన వరకు, మన డ్రెస్సులతో సహా మనకి సహకరించే తినే తిండి, ఫుడ్డు, బస్సు, కారు, బైకులు ఏదైనా ప్రతిదీ సహకరిస్తేనే మనం పోవాల్సిన చోటు గమ్యానికి చేరుకుంటున్నాం, తిరిగి రాగలుగుతున్నాం. వీటికన్నిటికీ కృతజ్ఞతలు చెప్పండి. వైబ్రేషన్ పెరుగుతుంది, పాజిటివ్ థింకింగ్ వస్తుంది, వేల రెట్లు పెరిగి ఆ కృతజ్ఞత భావం మీకే వస్తుంది. మీరు మంచితనాన్నే ఒక మంచి జీవితంలో అడుగు పెడతారని చెప్తున్నాను.
ఓకే.
ఓకేనా? ఇలా చేసుకోండి. ప్రతి మానవుడు పాజిటివ్ థింకింగ్ రావచ్చు, నెగిటివ్ నుంచి పాజిటివ్కి వచ్చేవచ్చు. ఈజీగా కృతజ్ఞత భావం పట్టుకోండి. ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు ఉదయం నిద్రలేచి రాత్రి పడుకున్న వారికి నాకు సహకరించిన ప్రతి వస్తువు, ప్రతి మనిషికి, ప్రతి వెహికల్కి, ప్రతి దానికి నేను కృతజ్ఞత భావాన్ని చెప్పి నేను వేల రెట్లు ఆ కృతజ్ఞత భావాన్ని పొంది మంచి జీవితాన్ని అనుభవిస్తున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.